నమస్కారం, వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎస్ఎల్బీసీ సమావేశం. Swarnandhra vision twenty forty seven ప్రయాణంలో బ్యాంకులు భాగస్వాములు కావాలని సీఎం పిలుపు. చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి పట్ల తీవ్రంగా స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి ఖండించిన పవన్ కళ్యాణ్ రంగరాజన్కి అండగా ఉండాలని జనసేన శ్రేణులకి నిర్దేశం. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పిలుపు. మంత్రిగా పనిచేసిన ఆయనకు ప్రజల సమస్యలపై పూర్తి అవగాహన ఉంటుందని, గెలిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని వ్యాఖ్య. Swarnandhra vision twenty forty seven ప్రయాణంలో బ్యాంకులు భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్యాంకర్లని కోరారు. పది సూత్రాల అమలుతో విజన్ కలని నిజం చేసేందుకు నిత్యం శ్రమిస్తున్నామని సీఎం తెలిపారు. చిలకలూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. రంగరాజన్పై జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలిపారు. చిలుకూరు వెళ్లి రంగరాజన్ని పరామర్శించి అండగా ఉంటామని, ఆయనకు భరోసా ఇవ్వాలని జనసేన తెలంగాణ విభాగానికి దిశానిర్దేశం చేశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పిలుపునిచ్చారు. మంత్రిగా పనిచేసిన ఆయనకు ప్రజల సమస్యలపై పూర్తి అవగాహన ఉంటుందని, గెలిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో సోదర సమానులు, స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులు, అపార అనుభవజ్ఞులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు నాయకత్వంలో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా ఈ రోజున ఈ ప్రాంత ప్రజలందరి యొక్క సహకారం, పట్టభద్రుల సహకారం, ఆశీస్సులు, సహాయం కోసం మేమందరం కూడా ఈ ప్రాంతాల్లో పర్యటించడం, వారందరూ చూపిస్తున్నటువంటి అభిమానం ఈ రోజున ఈ ప్రభుత్వానికి ప్రగతికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరూ భావించటం చాలా సుదీనం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, సంకల్పం ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి అన్ని రంగాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే సంకల్పంతో పనిచేస్తున్నటువంటి కూటమి నాయకత్వాన్ని మనం మద్దతు పలకాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో నేను అభ్యర్థిగా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న సందర్భంలో నా విజయం అనేది అనివార్యం అవ్వాలి అనే భావాన్ని కలగజేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ప్రగతికి ఓటేద్దాం, ఎవరు ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ఎలాంటి వారు అనేది కాదు. ఈ రోజున ఈ సమాజాన్ని ఏ రకంగా నాశనం చేశారో, విధ్వంసం చేశారో మనందరం కూడా చూసాం. ఐదు కోట్ల ఆంధ్రులు ఈ రోజున అతాకుతలం అయిపోయి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితిలో ఈ రోజున పునర్వైభవాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఈ కూటమి నాయకత్వం మీద ఉంది. అందుకనే మరొక్కసారి మీ అందరి యొక్క మద్దతు, ఆశీస్సులు, సహాయం, సహకారం, అభ్యర్థిత్వాన్ని మద్దతు పలుకుతూ విజయ సంకేతాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజు ఉదయం Siddhartha public school walkers ground, అదేవిధంగా Siddhartha arts college, N S M polytechnic college, ఈ నాలుగు కాలేజీలు కూడా కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడానికి ఆ గ్రౌండ్ లన్నీ కూడా వెళ్ళి పబ్లిక్ ని కలవడం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎందుకు ఓటు వేయాలంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ రాజకీయవేత్త, లాయర్ గా చదివేటప్పుడు స్టూడెంట్ పాలిటిక్స్ లో కూడా చాలా స్పీడ్ ఉన్న వ్యక్తి. నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో తక్షణమే పార్టీలో చేరి యువ నాయకుడిగా పనిచేసిన వ్యక్తి. తర్వాత తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగాను మినిస్టర్ మినిస్టర్ కూడా ఇప్పుడు చేశారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతేకాదు శాసనసభలో ఆయన ఏదైనా ఒక సబ్జెక్ట్ ఇస్తే దాన్ని అనర్గళంగా మాట్లాడటమే కాకుండా సభనంతా కూడా కన్విన్స్ చేసే శక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఉంది. ఆయన లాయర్ కూడా అవటం వలన ఆ యొక్క పాయింట్లు చక్కటి పాయింట్లు చెప్పి స్పీకర్ గారి దృష్టికి, మంత్రుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క వాటి పరిష్కారం కనుక్కున్న వ్యక్తి. అందువలన ఇవాళ మీ ఇద్దరం కూడా సహచరులు సుదీర్ఘకాలంగా ఖచ్చితంగా రాజేంద్ర ప్రసాద్ గారు అత్యధిక ఓట్లతో అత్యధిక ఓట్లతో గెలవాలనేది అందరి మా నా ఆకాంక్ష. పబ్లిక్ కూడా అదే మాట చెబుతా ఉన్నారు. అందువలన అందువలన దీంట్లో ప్రజలందరూ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పేరు పక్కన ఒక గడి ఉంటది, ఆ గడిలో ఒకటి అని వేయాలి. ఆ ఒకటి కూడా వాళ్ళు ఎలక్షన్ పోలింగ్ ఏజెంట్లు, పోలింగ్ ఆఫీసర్ ఇచ్చిన పెన్నుతోనే వేయాలి. అక్కడ మన ముద్ర ఉంటది అని లేదా ఇంకో రకంగా మనం ఎత్తుక్కోవటం కాదు, వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే ఆ గీత వేయాలి. ఆ గీత కూడా పైన కింద టచ్ కాకుండా చక్కగా వేయాలి. అది కూడా మీ ద్వారా ఈ చూసిన వాళ్ళందరూ కూడా తెలియాలని చెబుతున్నాను. ఏదేమైనా కూడా రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మంచి వ్యక్తిగా ఘన విజయం సాధించాలి, దానికి ప్రజలే కారకులు కావాలని నేను కోరుకుంటాను.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, Gopimurthy, అలాగనే బాలసుబ్రహ్మణ్యం, ఇతర ప్రజా కార్మిక సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు సూచించారు.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు డెబ్బై వరకు ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ చివరి రోజు నామినేషన్ వేస్తూ ఉన్నాను. రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ను మేము ఏర్పాటు చేసాం. ఇప్పటికీ ఈ పద్దెనిమిది ఏళ్లలో పద్నాలుగు మంది పీడిఎఫ్ అభ్యర్థి పీడిఎఫ్ తరఫున మేము శాసనమండలి సభ్యులుగా గెలుపొందడం జరిగింది. మేము శాసన మండలిలో ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షం.
మేము గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, వైసీపీ అధికారంలో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అధికారంలో ఉంది. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ పీడిఎఫ్ తరఫున మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించాం. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, కౌలు రైతులు, రైతులు, అన్ని రంగాలకు సంబంధించి కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడం జరిగింది. శాసన మండలి వెలుపల వాళ్ళు చేసే ఉద్యమాలన్నిటికీ మేము మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ రెండు జిల్లాలకు సంబంధించి కూడా అనేక అంశాలు, అది వరికపూడి సెల కావచ్చు, గుంటూరు ఛానల్ కావచ్చు, ఏ ఏ కొండూరులో కిడ్నీ బాధితుల సమస్యలు కావచ్చు, రైతాంగ సమస్యలు కాదు, అన్నిటినీ కూడా శాసన మండలిలో కానీ, జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాల్లో కానీ, అలాగే జిల్లా పరిషత్ సమావేశాల్లో కానీ ప్రస్తావించడం జరిగింది. మరి ఈరోజు శాసన మండలిలో రాజ్యాంగ నిర్మాతలు ప్రత్యేకంగా గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీకి కొన్ని స్థానాలు కేటాయించారు. వీటిలోంచి ఉద్యమ నాయకులు, కార్మిక నాయకులు, మేధావులు ఇలాంటి వాళ్ళు రావాలని రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. కానీ వీటిల్లో కూడా ఈరోజు రాజ రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు చొచ్చుకు రావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు ఉభయ జిల్లాల్లో కూడా గ్రాడ్యుయేట్స్ పెద్ద ఎత్తున ఎన్రోల్ అయ్యారు, మూడు లక్షల నలభై ఆరు వేల మంది. వారందరూ కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున నాకు తొలి ప్రాధాన్యత ఓటు ఫిబ్రవరి ఏడున వేస్తారని ఆశిస్తున్నాను. ఆ మేరకు మేము కింది క్షేత్రస్థాయిలో మా కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉంది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగేటటువంటి ఈ శాసనమండలి ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి పీడీఎఫ్ అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
సార్, అటువైపు మూడు మూడు పార్టీలకు సంబంధించిన వారి మద్దతు ఉంది, ఇటువైపు మీ ప్రజా సంఘాల నాయకులు ఉంది. ఎలా ఉండబోతుంది మీ గెలుపు?
ఇంకా అధికార పార్టీ అవన్నీ కూడా మేము ఇంతకు ముందు కూడా చూసాం, ఇది కొత్త కాదు. ఇంతకు ముందు కూడా అధికార పార్టీలను ఓడించి మేము గెలుపొందడం అనేది జరిగింది. అందుకని మాకు ప్రజల మద్దతు ఉంది. కారణం ఏంటంటే ప్రజల సమస్యల మీద, మేము నిరుద్యోగుల సమస్యల మీద ప్రజా గళాన్ని మేము పద్దెనిమిది సంవత్సరాలుగా వినిపిస్తున్నాం. మాకు నమ్మకం ఉంది, ప్రజలు మమ్మల్ని ఆమోదిస్తారని మేము భావిస్తున్నాం.
సార్, మీ ర్యాలీలో టీడీపీ ఫోటోగ్రాఫర్లు వర్క్ చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తుంది, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మా మా ర్యాలీలు మాకు అదేం సంబంధం లేదు. అనేక మంది వందల మంది వచ్చి చూశారు.
సార్, మీకు జనసేన వాళ్ళ మద్దతు కూడా ఉందని చెప్పి ఇందాక స్టేజీలో జనసేన వాళ్ళు వచ్చి కూడా మద్దతు తెలిపారు కదా.
నాకేం అది అదేం లేదు. వాళ్ళు నా స్టూడెంట్స్ వచ్చి దండేశారు అంతవరకు.
అంటే వైసీ వైసీపీ వైసీపీ వాళ్ళు పోటీ చేయట్లేదు, వైసీపీ తరపు నుంచి మీకు.
మేము అన్ని రాజకీయ పార్టీల మద్దతు అడుగుతున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా మమ్మల్ని బలపరచవచ్చు, ప్రజాస్వామ్యం మాకేం అభ్యంతరం లేదు. మా అంతటి మామ ఎవరిని కూడా మద్దతు కూడా అడగలేదు. ధన్యవాదాలు.
Telugu Desam party M L C అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలుపు కొరకు అనుసరించవలసిన వ్యూహాలని కూటమి నాయకులతో తెనాలిలోని స్వర్ణ ఇన్ హోటల్లో సమావేశమయ్యి చర్చించిన మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు మరియు ఎమ్మెల్సీ ఎన్నికల వేమూరు నియోజకవర్గ observer Andhra Pradesh minority finance corporation chairman Maulana Sheikh Mushtaq Ahmed, Vemuru నియోజకవర్గ అబ్జర్వర్ వంగా సాంబిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఓటర్ల లిస్ట్ మన పార్టీ సభ్యత్వం నమోదు అయిపోయింది. ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుంచి సంస్థాగత నిర్మాణం జరగబోతుంది. ఎలక్షన్లోనే ఆగాం, ఓటర్ మెంబర్షిప్ డ్రైవ్ అయిపోయింది. సంస్థాగత నిర్మాణం ఎలక్షన్ అయిన తెల్లారే మొదలవబోతుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిన తెల్లారి సంస్థాగత నిర్మాణం ఇప్పుడు నేను చెప్పిన క్రైటీరియాలోనే ఉండబోతుంది. సేమ్ కేఎస్ఎస్లు, బూత్, యూనిట్, క్లస్టరు, గ్రామ కమిటీ, మండల కమిటీ, సమన్వయ కమిటీ, జిల్లా కమిటీ, ఇది ఉండబోతుంది. ఇది ఫైనల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా మండల ప్రెసిడెంట్ ఉన్నా, పొలిట్ బ్యూరో మెంబర్ ఉన్నా, లేకపోతే ఇంకో పదవిలో ఉన్నా, పార్టీ జనరల్ సెక్రటరీ ఉన్నా, వాడు కేఎస్ఎస్లోనో బూత్లోనో ఒక బాధ్యత కా కనీసం ఆ యాభై ఓట్లు అరవై ఓట్లకైనా బాధ్యత తీసుకొని ఉండాలి పెద్ద లీడర్ వాడు. అది రేపు జరగబోతుంది. మీరేంటంటే ఇవాళ ఏదో చెప్తుంటే అసలు మీరందరూ మేము పెద్ద నాయకులు, మేము అవి ఎందుకు మా పేర్లు ఎందుకు పెట్టుకోవాలన్నట్టు తీసేసుకుంటున్నారు. తీసేసి తీసేసుకుంటున్నా కానీ రేపు మీకు ఏమైనా పదవులు ఇచ్చేటప్పుడు కూడా మీరు ఏం చేశారు, కనీసం కేఎస్ఎస్ కన్నా మీరు ఉన్నారు లేదా అనేది వాళ్ళు చూడబోతున్నారు. పోనీ ఇప్పుడు ఇచ్చిన వాళ్ళతో పని చేపిస్తారు, ఇప్పుడు పని చేపించాలి. ఇప్పుడు మీరు ఇచ్చారు ఈ పేర్లన్నీ. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, దగ్గర దగ్గర తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి ఎమ్మెల్సీ ఓట్లు. ఓట్లు వెరిఫికేషన్ చేయమన్నారు. అంటే ఓటు వెరిఫికేషన్ అంటే ఓటరు ఇప్పుడు గ్రామాల వారీగా కూడా సాధ్యమైనంత వరకు విడదీశారు. ఇవన్నీ మీకు పంపించాం, వచ్చినాయి కదా దాదాపు అందరికీ గ్రామాల వారీగా. ఈ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మన దగ్గర ఐడీలు ఉండటం అంటే మొత్తం ఓట్లు ఎన్ని, తొమ్మిది వేలు అనుకో. ఒక్కొక్క ఐడి కింద ఎన్ని చేయాల్సి ఉంటుంది,
ముప్పై ముప్పై ముప్పై.
ముప్పై. అందరూ మొత్తం చేయకపోయినా కూడా సగం మంది రెండు వంతులు పక్కన పెట్టినా కూడా తలా ఒక వంద అంటే రెండు రోజులు చేయొచ్చుగా, చేయలేరా? రెండు రోజులు కాదు మూడు రోజులు. ఇప్పుడు చేస్తేనే కదా అయింది ఇంత. రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు పర్సంటేజ్ కూడా ఇచ్చాడు కదా, twenty nine point three.
Twenty nine point three
చివరున్నాం మనం, చాలా చివరున్నాం మనం. చాలా బాధాకరమైన అంశం ఇది. కింద నుంచి మూడోది మనం. నేను అనుకోవటం ఈ కింద నుంచి మూడో దానిలో కూడా ఎక్కువ కొల్లూరు మండలం అయి ఉంటుంది అనుకుంటున్నాను నేను, మండలాల వారీగా డివైడ్ చేస్తే.
సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది సార్.
ఉమ్?
సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది సార్.
ఉమ్, నేనే చెప్తున్నా కదా, ఎక్కువ మీ దగ్గర అయి ఉంటుంది. మిగతా మండలాల వాళ్ళు మరి మీరు వేమూరు ఏంటి పరిస్థితి అని
చేసేస్తాం సార్.
మీరు
మేము నూట ముప్పై ఆరు సార్ ఇది చేస్తాం.
మీరు ఒక క్లస్టర్ చూస్తారు, విజయబాబు గారు మిగతా ఎవరికి అప్పచెప్పారు?
మీది ఫిఫ్టీ పర్సెంట్ ఆ నలుగురిని పెట్టాం సార్. ఇక్కడ ఇక్కడ అని పెట్టలా. వేమూరులో ఒకరిని, కోనాపురం ఒకరిని.
డివైడ్ చేసుకోమన్నా.
ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదహారున జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశం పోస్టర్ని ఆవిష్కరించిన ఉదయభాను, అమ్మిశెట్టి వాసు, మండలి రాజేష్, అకలగాంధీ, సామినేని ఉదయభాను జనసేన నేత. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే జనసేన విస్తృత స్థాయి సమావేశానికి అన్ని ప్రాంతాల నుంచి కార్యకర్తలు వస్తారు. పంచాయతీరాజ్ శాఖ పనితీరు ద్వారా దేశంలోని ఏపీకి గుర్తింపు తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కుతుంది. చంద్రబాబు సహకారంతో గతంలో ఎవరూ చేయని విధంగా పనులు చేసి చూపించినట్లు తెలిపారు. సర్పంచులకి నిధులు ఇచ్చి వారికి ఒక గౌరవం ఇచ్చారు. గత ప్రభుత్వంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలను పట్టించుకోలేదని వాపోయారు.
పాత్రికేయ మిత్రులందరూ కూడా జనసేన పార్టీ నుంచి మీ అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తారీఖు ఫిబ్రవరి పదహారవ తారీఖున జిల్లా స్థాయి కార్యకర్తల విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. తుమ్మనపల్లి కళాక్షేత్రంలో జిల్లా నలుమూల నుంచి కూడా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని గత తొమ్మిది నెలలుగా ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖలో అనేక రకాల కీలక మార్పులు తెచ్చి ఇవాళ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ చాలా బాగా పనిచేస్తున్న ఒక అభిప్రాయాన్ని ఇవాళ గ్రామ సర్పంచులు కూడా గమనించారు. కాబట్టి ఇలా అనేక రకాల మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందుకు రా ముందుకు వెళ్ళాలని ఆ శాఖలో మనం చూస్తూ ఉన్నాం. గత తొమ్మిది నెలలుగా ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి అనేక రకాల కార్యక్రమాలు చేసి చూపించారు. ఒకే రోజు రాష్ట్రంలో గ్రామ సభలు నిర్వహించారు.
సర్పంచులకి లక్ష రూపాయలు ముందుగా నిధులిచ్చారు. అలానే గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖని నిర్వీర్యం పూర్తిగా దాన్ని నెగ్లెక్ట్ చేసి ఆ శాఖ ఉందా లేదన్నట్టుగా సర్పంచులు అందరూ కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ పూర్తిగా వారిని పట్టించుకోలేదు. ఇవాళ ఆ శాఖలో ఉన్న ఉద్యోగస్తులు అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యలు కూడా, ప్రమోషన్లు కానీ అన్నీ కూడా మరి వారి శాఖలు అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. అలానే ఇవాళ ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ప్రతి గ్రామానికి రోడ్లు, డ్రైన్స్ నిధులు ఇచ్చి వారం వారం పేమెంటు, వారం వారం కూడా పేమెంట్ ఇస్తుంటే ఇవాళ గ్రామ సర్పంచ్ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. గ్రామ ప్రజలు కూడా మా సర్పంచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా పనిచేస్తున్నాడని సర్పంచెస్ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ముందుకు వెళ్ళాలని, అలానే పార్టీని కూడా బాగా బలోపేతం చేయాలి. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా జన సైనికుల్ని ఇంకా బాగా పార్టీలో చేర్చుకొని పార్టీని బాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించిన తర్వాత గత నాలుగు మాసాలుగా నేను కూడా అన్ని గ్రామాలు తిరిగాం. మరి వారి అనుమతితోటి ఇతర పార్టీ నుంచి కూడా జనసేన పార్టీలోకి చేర్చుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ పార్టీని పటిష్టం చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. తప్పకుండా నాకు ఏదైతే అప్పగించిన బాధ్యత ఏదైతే ఉందో ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షుడిగా గతంలో నాకున్న అనుభవాన్ని బట్టి, నాకున్న పరిచయాన్ని బట్టి తప్పకుండా పార్టీని బాగా ముందుకు తీసుకెళ్తాం. గతంలో మొట్టమొదటి జనసేన పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న నాయకులను కూడా, కార్యకర్తలను కూడా కలుపుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి వాళ్ళ మరి పదహారో తారీఖు ఆదివారం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాలా పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు, నగరంలో మూడు నియోజకవర్గాలు, రూరల్లో ఉన్న నాలుగు నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాల నుంచి కూడా గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా దానికి హాజరై ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరి వారు కూడా పార్టీ ఆవిర్భావం నుండి ఎంతో కష్టపడి పనిచేశారు. మరి వారు కూడా పార్టీని బాగా బలోపేతం చేయడం కోసం మరి వారు కూడా సందేశాన్ని ఇస్తారు. అలానే రా రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అలానే టూరిజం శాఖ మంత్రులు దుర్గేష్ కందుల దుర్గేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. కాబట్టి తప్పకుండా జిల్లాలో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎస్ఎల్బీసీ సమావేశం. Swarnandhra vision twenty forty seven ప్రయాణంలో బ్యాంకులు భాగస్వాములు కావాలని సీఎం పిలుపు. చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి పట్ల తీవ్రంగా స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి ఖండించిన పవన్ కళ్యాణ్ రంగరాజన్కి అండగా ఉండాలని జనసేన శ్రేణులకి నిర్దేశం. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పిలుపు. మంత్రిగా పనిచేసిన ఆయనకు ప్రజల సమస్యలపై పూర్తి అవగాహన ఉంటుందని, గెలిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని వ్యాఖ్య. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.